రమేష్.
రమేష్. ఆహా. ఏ ఊరు?
నాగసన్పల్లి.
నాగసాన్పల్లి, పెద్దపూర్ పక్కకి. రిలయన్స్ చాయ్ మీ దగ్గరనే వస్తుంది ఇక, నంబర్ 1 చాయ్. ఇప్పుడు ఏ దానికి రెండు ఇస్తావా లేకుంటే?
రెండు ఇస్తాం జాతర వస్తే. ఒకటంటే ఇది ఇస్తాం.
రెండింటికి ఏం రేట్ మరి?
రెండుకి 1.80.
1,80,000. ఒకటి కావాలంటే ఒకటి గిటంగా ఇస్తావు.
ఇది ఇస్తాం.
ఇది ఒకటి ఇస్తావు, ఇస్తే అదొక దాన్ని ఇయ్యవు.
దాన్ని దాని
దానికి జోడి దొరికితే తీసుకుంటావు.
ఇంటికి
జోడి లేదు, తెచ్చి.
ఇంటికి కూలియానా? తెచ్చిందేనా?
మహారాష్ట్ర.
మహారాష్ట్రలో తెచ్చినావు. ఇప్పుడు దీనికి ఏం చెప్పినావు మరి?
80.
80,000. దానికి ఒకదానికి లక్షనా?
అవు.
లక్ష వస్తే ఇస్తావా?
అవు.
మరి నీ నెంబర్ చెప్పు మరి.
98 488 33 056.
98 488 33 056.
ఇంకోటి, ఆ బోర్డు నడిస్తే పిల్లలు ఊతూగాయి ఇట్లా ఇట్లా నడుస్తుంది. రావాలంటే తప్పనికే
మీరు ఊరుకోండి.
రేట్ వస్తేనే ఇస్తావు.
అవు. లేకపోతే అమ్మేది.
లేకపోతే అమ్మేది లేదు.
పురుడు పురుడు బండి కడితే మొత్తం కరెంట్ స్తంభాలే గుద్దేసింది.
కరెంట్ 10,000 దండు కట్టి ఇవే 12,000.
కరెంట్ స్తంభం మూడు తుకుడలైంది గురు. చెప్పండి చెప్పు, కరెంట్ స్తంభం మూడు తుకుడలైంది బండి తొరికి.
మళ్ళా కట్టమంటే కూడా కడతా.
ఎడ్ల బండి కడితే కరెంట్ స్తంభంకి గుత్తే దండు కట్టిండంట, 3 తుగుడలైందంట.
మూడు తుకుడలైంది కరెంట్ స్తంభం.
ఆడి బాగున్నది.
12,000 దండు కట్టి
12,000?
12,000 దండగిచ్చిన కరెంట్ స్తంభం వేయించినాను.
దండు ఇచ్చినప్పుడు చెప్తారు ఎట్లే మరి బతికిచ్చిన నేను.
సింహ బండి కడుతూ తుఫాన్లు పోయినట్టు పోవాలి, పెద్దపురం చౌరస్తా 5 నిమిషాల్లో పోవాలి.
నేను మొన్న పొద్దున్న
పెద్ద పని
నువ్వు కట్టి ఇప్పుడు బండి, నువ్వు ఆపుతావు వాటిని?
వద్దే అట్లయితే. సరే మరి ఒకటి అడిగిండు నీకు అక్కడే ఉన్నవాడు, రేసుకు కావాలనేసి అడిగిండు అనమాట. వానికి చెప్దాం ఆగు.
ఇది ఇస్తాం చెప్పి బండి కడుతున్నా, బండి అని కడుతున్నా మనం.
రెండు
రెండు ఇస్తాం వానికి, వాడు రేటు పెడితే.
రెండు అయితే రమ్మని.
1,80,000.
వాడు
రెండు చెప్పిండు, 1.80 ఇస్తాను చెప్పు. 2 లాక్ చెప్పిండు, 1.80 ఇస్తాను.
2 లాక్ చెప్పిండు, 1,80,000 ఇస్తాడు అని చెప్తా. వాళ్ళు ఎంతనో దూరం ఉరకాలన్నారు, 4-5 కిలోమీటర్లు 10 కిలోమీటర్లు ఉరకాలంట కొన్ని నిమిషాలల్లా. చెప్దాం మనకి.
10 నిమిషాలు బాగానే ఉండదు.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.